తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అప్పుడు గట్టిగా మాట్లాడి నన్ను బెదిరించి చెప్పిన తర్వాత అటు టోటల్ ఇచ్చేసి
ఎంత తీసుకున్నా మొత్తం వన్ ల్యాక్ ఇచ్చాడు. ఒక ఐదు వేలు కొడుకు ఫీజు అంటే వదిలేసి నైంటీ ఫైవ్ ఇచ్చాడు.
తొమ్మిది రోజులు చెప్తే ఆయన తెచ్చుకున్నాను తొమ్మిది.
అది తెచ్చేదాకా మీరు పెట్టుకోవాలని
మంత్రి ఉన్నా కానీ పైసలు ఇచ్చేలా బరువు పోదా?
సమస్య అవును సార్.
బాగా బతికినోడు. తక్కువ కాలంలో అతి ఎక్కువ మిత్రుడు.
డైరెక్ట్ మాట్లాడతా బుజ్జి నేను అని అనేది నాతో
నా ఫోన్ లిఫ్ట్ చేస్తున్నాను.
నాకు వేరే పని లేదు, నేను మీతో వచ్చి జమ్మికుంట పెడతా ఒక
చనిపోయి వస్తే ఇక్కడికే షిఫ్ట్ అయిదామని ఉన్నారు సార్ వాళ్ళు. చనిపోయినాక ఫైవ్ డేస్కి
ఉంది చూసినావా?
ఉంది సార్, ఉంది
పడ్డాయి సార్ డబ్బులు.
నంబర్ ఇదే సార్, ఉంది, ఇదే నంబర్.
ఉంది, వైఫ్ దగ్గర ఉంది.
మంచిదండి. క్రీస్తు నామములో మరి ఒకసారి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ యొక్క కల్వరి టెంపుల్ రంగాపూర్ పాస్టర్గా మరి మన ప్రియతమ హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు గారు ప్రేమతో మరి ఈరోజు ఈ కల్వరి టెంపుల్లో కేక్ కట్ చేయడానికి, అంటే యాక్చువల్గా మా ఆరాధన సమయం లెవెన్ ఓ క్లాక్ అండి, నైట్ వరకు ప్రేయర్స్ ఉంటాయి కాబట్టి కొంతవారు లేటుగా వస్తారు. అయినప్పటికీ కొంతమంది మా కుటుంబ సభ్యులను, కొంత సంఘ సభ్యులం మరి గంట నుంచి నిరీక్షిస్తున్నాం. సార్ ఈ సంవత్సరం కూడా మిస్ అయితే అనుకున్నాము. ఇది దాదాపుగా థర్టీన్త్ ఇయర్, అంటే రెగ్యులర్గా కూడా ఏ సంవత్సరం మిస్ కాకుండా కూడా మరి సారు చర్చికి వచ్చి మరి christmas శుభాకాంక్షలు తెలియజేసి మరి చర్చిలో ఉన్నటువంటి వారికి కూడా కొంత చేయూతనిచ్చినటువంటి కార్యక్రమాలు అనేకంగా ఉన్నాయి. కానీ మరి సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి అనేక ప్రదేశాల్లో సారు వెళ్ళాలి కనుక యేసయ్య దీవెనలు మీరు గమనించండి. మామూలుగా ఒక మన బర్త్డే మన పిల్లలు అయినప్పుడే ఎంతో సంతోషపడతాం. ఈ లోక రక్షకుడైనటువంటి, ప్రపంచ శాంతి కాముకుడైనటువంటి యేసయ్య పుట్టినరోజు అనే విషయము ఎంతో గొప్పదో మీరు ఒకసారి ఆలోచించండి. ప్రపంచమంతా ఇదే రోజు జరుపుకుంటారు. భారతదేశంలోనే కాకుండా మన రాష్ట్రంలో కూడా ఒకటే డేటు డిసెంబర్ ఇరవై ఐదు మాత్రమే వస్తుంది, ఎప్పుడు డేటు మారకుండా. కనుక మరి ఆ యేసయ్య జన్మదినం రోజు మీరు కేక్ కట్ చేయడానికి మరొకసారి మా చర్చి ఆవరణలోకి వచ్చినందుకు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును కాక. చిన్న ప్రేయర్ చేస్తాను, మీరు ఒక రెండు మాటలు. పట్టుకోరు, నువ్వు పట్టుకోరు.
అత్యంత కృపా కనికరము కలిగిన తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతులమైన గొప్ప నమ్మకమైన దేవుడా, ఓ మా ప్రియ పరలోకపు తండ్రి, కోణం వేరైనా మార్గం ఒకటే, మరి దేవుడు ఒక్కడే అనేటువంటి సిద్ధాంత ప్రకారంగా మరి అన్ని మతాలను గౌరవిస్తూ మరి అందరి దగ్గరికి వెళ్తూ ఈరోజు మరి గుర్తు పెట్టుకొని మర్చిపోకుండా ఈ యొక్క కల్వరి టెంపుల్ మందిర ఆవరణంలో కేక్ కట్ చేయడానికి వచ్చినటువంటి మరి శ్రీ ఆత్మీయులు, సోదరులు, స్నేహితులు, ఎమ్మెల్యే గారు etela rajender గారిని బట్టి అయ్యా మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మరి పవిత్రమైన రోజు పవిత్రమైన మనసుతో ఒక మంచి ఆత్మీయుడు కేక్ కట్ చేస్తున్నప్పుడు ఎంతో దేవా సంతోషం అనిపిస్తుంది. ఒక మంచి సత్ప్రవర్త కలిగినటువంటి వ్యక్తి, మరి నా కోసం నేను బతకడంలో ఉన్న ఆనందం కంటే ఇతరుల కోసం సంతోషపడుతూ బ్రతకడంలో ఉన్న ఆనందం గొప్పదని తన జీవితం అంతా ఆ రీతిగా కూడా ప్రజల మధ్య ఉంటూ ఇప్పటి వరకు కూడా ఆ సేవలు అందిస్తున్న కృపలకై వందనాలు చెల్లిస్తూ మరి ఈరోజు మరి మా సంఘము వారికి కూడా ఈ రీతిగా వచ్చినందుకు కూడా మేము ఎంతో సంతోషంగా ప్రార్థనలు చేస్తూ మరి ముందున్నటువంటి వారి జీవన ప్రయాణ విషయంలో, వారి భవిష్యత్తు కార్యాచరణ విషయంలో మరి మేడం గారిని, వారి కుమారుణ్ణి, మరి కుమార్తెను, వారి సంతానాన్ని కూడా మీరు అభిషేకించమని, వారి భవిష్యత్తును తీర్చిదిద్దమని, ఎక్కడికి వెళ్ళినా కూడా మీ దేవదూతలు కావలించమని, ఎలాంటి దుష్ట శక్తులు, దుష్ట పీర్తులు సార్ మీద ఏమాత్రం పని చేయకుండా యేసు నామములో నేను బ్లెస్సింగ్ చేస్తూ మరి కట్ చేయించుగా మీ కృప చూపమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
Amen.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
బోలో క్రీస్తు మహారాజ్ కి బోలో క్రీస్తు మహారాజ్ కి, పాపుల రక్షకునికి, పరిశుద్ధాత్మ దేవునికి.
జై. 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 జై.
ఒకసారి miss calling double nine zero double nine double seven five one.
Double nine zero eight double nine
తిన్నాడు ఫోటో.
వాయిలలో తిరుపతి చేసుకో. ఓకే.
మేడం గారు మేడం గారు ఇవ్వండి సార్.
చేతి.
చేతి.
పాప అటు
సంఘం నుంచి సార్.
అమూల్య అటు పో.
రండి.
చీర తీసే.
చప్పట్లు కొడితే మనం అందరం కూడా చేసినట్టు సార్. అందరం చూడండి, మంచిగా.
పిల్లిరా గిట్టు నిలబడు.